నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు SWIFT DIZAR 2013 model తీసుకురావడం జరిగిందండి. వీడిఐ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఒక 20 మైలేజ్ ఇస్తుందండి. ఇది పాత వెహికల్ కాబట్టి మీకు ఇంకా టైప్ 2 కాబట్టి ఇంకా 20 ప్లస్సే మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి SWIFT DIZAR VDI. మీకు లోన్ కూడా ఒక 350 పైనే వెహికల్ లోన్ వస్తుందండి. మీకు లోను ఇప్పిస్తామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. 1,06,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే మనము ఏదైనా కూడా మాట్లాడవచ్చు. ఇంకా ఒకసారి మీకు వెహికల్ మొత్తము టోటల్గా చూపించిన తర్వాత దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఇక చీకటి అయింది కాబట్టి టైర్లు పడతలేవు, సిల్ టైరే. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఇది ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. పవర్ విండో, పవర్ విండోస్ చూసుకోవచ్చు. వెనకాల కూడా డోర్ కూడా చూసుకోవచ్చు. Mirror adjustment, power windows, centre lock, company music system, dash board కూడా చూసుకోవచ్చు. మాన్యువల్ గేరు చూసుకోవచ్చు, 5 స్పీడ్ మాన్యువల్ గేరు. రీడింగ్ వచ్చేసి 1,06,000 తిరిగిందండి, చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి 1,06,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది, మా దగ్గరే ఉంది, మా ఆఫీసులో ఉన్నదండి. ఈ వెహికల్కు లోన్ కూడా మీకు తెలంగాణలో ఎక్కడైనా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. వెహికల్ మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. వెహికల్ నచ్చితేనే కొనవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు చూసుకోరి, ఎందుకంటే డీజిల్ అన్నది షార్టేజ్ ఉన్నదండి. డీజిల్ చాలా షార్టేజ్ ఉన్నది, దొరుకుతలేవు. అందుకని చెప్పని చెప్తున్నామండి. ఈ ఇంతకుముందు ఒక 22 మోడల్ ఉండే, అది కూడా పోయిందండి. ఇంకోటి కూడా డిజైరు 2020 మోడల్ కూడా వచ్చేది ఉన్నదండి. అది కూడా అప్లోడ్ చేస్తామండి. ఇంకా మా దగ్గర చాలా వెహికల్స్, అంటే మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పుడు ఉంటాయండి. మా దగ్గర లేని వెహికల్ కూడా మీరు కావాలంటే కూడా తెప్పిస్తామండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరండి. ఎందుకంటే మా వీడియో, ప్రతి వీడియో మీకు అప్డేట్ కావాలంటే మీరు ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి. మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియోలన్నీ వస్తాయండి. మొన్న అట్నే 60,000 బండి పోతే పోయినాక నెల తర్వాత వచ్చిండు. వచ్చి అన్న బండి పోయిందా అని చెప్పి అంటాడు. నేను ఇప్పుడే చూసిన అంటాడు. అంటే నోటిఫికేషన్ రాలేదు. వస్తే ఆయన స్పాట్ల పాపం ఆయన తీసుకుంటాడు. చాలా రోజుల నుంచి తిరిగిపోయిండు. వచ్చి ఆ వెహికల్ పోయిన తర్వాత అడిగిండు. అట్లనే మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అది ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇక ఇది వచ్చేసి 2013 మోడలు, 1,06,000 తిరిగింది, 4,20,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మనం అటో ఇటో మాట్లాడవచ్చు. మీరైతే వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో ఖండాలా డాబా అని ఉంటుందండి. దాని పక్కకే మా MANOJ CARS అండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS అని కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వచ్చేస్తుందండి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు మీ కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మేము టైంపాస్ కాల్ మాత్రం చేయకండి సార్, ఎందుకంటే ఒరిజినల్ తీసుకుంటే ఫోన్లు కూడా లావాడతలేము. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. తీసుకునే సీరియస్ ఉంటేనే ఫోన్ చేయండి సార్. ఎందుకంటే చాలామంది ఫోన్లు లావాడతలేవు, ఫోన్లు లావాడతలేవు అంటారు. అందుకని చెప్పని మీరు టైంపాస్ కాల్ కాబట్టి అన్నట్టుగా మేము కూడా లైట్గా తీసుకుంటాం సార్. అందుకని చెప్పని ఒరిజినల్గా ఉన్న వాళ్ళే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయకండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీరు లైవ్లో వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉన్నాయండి, వాటికి కాల్ చేయొచ్చు. కేవలం 4,20,000 మాత్రమే, 1,06,000 తిరిగింది. SWIFT DIZAR VDI. Okay friends, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయొచ్చు. రైట్.